భూమి మీద ఒక్కసారిగా భారీ శబ్దం, పెద్ద పేలుడు. ఇది అణుబాంబా లేదా ఉగ్రవాది దాడా? కాదు. 1908 జూన్ 30 అంటే ఎగ్జాక్ట్లీ ఈరోజు russia సైబీరియాలోని టుంగుస్కా అడవిలో ఈ సంఘటన జరిగింది. పేలుడుతో దాదాపు 80 మిలియన్ల చెట్లు ఒక్కసారిగా కూలిపోయాయి. ఈ పేలుడు శబ్దం 1000 కిలోమీటర్ల దూరం వరకు వినిపించింది. హిరోషిమా అణుబాంబు కంటే దాదాపు 100 రెట్లు ఎక్కువ. కానీ విచిత్రం ఏమిటంటే పేలుడున్న అక్కడ ఓ పుట్ట, ఓ శవం, ఓ గ్రహశకలం కూడా కనిపించలేదు. వైద్యులు, శాస్త్రజ్ఞులు చెబుతున్నది ఇది స్పేస్లో నుండి వచ్చిన ఉల్క వాతావరణంలోనే పేలిపోయింది. దాంతో భూమిని తాకడంతో బూడిద చేసింది. కానీ కొందరు చెబుతున్నది ఇది ఏలియన్ టెస్ట్ కావచ్చని, ఇంకొంతమంది చెబుతున్నారు ఇది టెస్లా గోప్యమైన ఎనర్జీ ఎక్స్పెరిమెంట్ అని. ఇది మనకు ఒక హెచ్చరికనే. ఈ ఘటనకు గుర్తుగా ప్రతి సంవత్సరం జూన్ 30 అంటే ఈరోజు అంతర్జాతీయ ఆస్ట్రోనట్ దినోత్సవంగా జరుపుకుంటారు. ఇంకా ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.